A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
A K media news కి స్వాగతం.
కోటనందూరు సిబిఎం చర్చ్లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. కాకినాడ జిల్లా కోటనందూరు సిబిఎం చర్చ్లో సంఘ ప్రెసిడెంట్ బి రూపస్ రాజు అధ్యక్షతన క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగినవి. క్రిస్మస్ ముందు రోజు రాత్రి చర్చ్ యువకులు, పెద్దలు, పిల్లలు, స్త్రీలు యేసుక్రీస్తు జన్మదినాన్ని ప్రకటిస్తూ పురవీధులలో తిరుగుతూ సందేశాన్ని తెలియజేశారు. కేరళ పార్టీ ఉత్సాహంగా స- కొనసాగింది. కేరళ పార్టీ ఉత్సాహంగా కొనసాగింది. చర్చ్లో జరిగిన ఆరాధనలో సంఘ సభ్యులు మరియు మతాలకు అతీతంగా అందరూ ఆరాధనలో పాల్గొన్నారు. సంఘ ప్రెసిడెంట్ రూపస్ రాజు, జాన్ విక్టర్, ఎన్ పెద్ద సత్యనారాయణ, అడ్డాల నానిబాబు తదితరులు క్రీస్తు జననం గూర్చి సంక్షిప్త సందేశం ఇస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎం మరిడియా క్రిస్మస్ సందేశం ఇస్తూ యేసుక్రీస్తు పుట్టుక కాలమానాన్ని మార్చేసిందని, క్రిస్మస్ అనగా ఆరాధన అని, ఈ ప్రపంచానికి శాంతిని సమాధానాన్ని ఇవ్వడం కోసం భూమికి మధ్యలో యెరూషలేములోని బెత్లెహేముపురంలో జన్మించాడని, యేసుక్రీస్తు పుట్టుక నీ హృదయంలో జన్మిస్తే, పవిత్రంగా ఆరాధిస్తే దేవుని నుండి శాంతి సమాధానాలు దొరుకుతాయని అన్నారు. క్రీస్తు పుట్టుక గురించి ఈ లోకానికి ప్రతి ఒక్కరూ తెలియపరచాలని తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ సెక్రటరీ నందిక చిన్న సత్యనారాయణ, నందిక ప్రేమ సుధాకర్, పూతే ప్రసాద్, నత్తల జాన్, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వారు ఆ నక్షత్రమును చూసి ఆనందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి సాంబ్రాణి బోళము ఆ బంగారము సాంబ్రాణి బోళము ఆయనకు కానుకలుగా ఇచ్చారు అని ఉంది బైబిల్లో. ప్రియ సోదరి సోదరుడు, ఈ రోజున మనం ఆ, ఈ మాటలు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. క్రిస్మస్ అంటే క్రిస్మస్ అంటే క్రీస్తు మాస్ అని అర్థం. క్రీస్తు మాస్ అంటే క్రీస్తుకు ఆరా మాస్ అంటే ఆరాధన, క్రీస్తుకు ఆరాధించుట, క్రీస్తును ఆరాధించుట, క్రీస్తును ఆరాధించుట. క్రీస్తును ఆరాధించాలి అని అంటే అన్వేషణ ఉండాలి. క్రీస్తును ఆరాధించాలంటే ఆరాధనలో నీ హృదయాన్ని పూర్తిగా ఆయన అంకితం చేయాలి, క్రీస్తుకు సమర్పణ చేయాలి, తర్వాత కానుక సమర్పించాలి. ఈ ఆరాధనలో మనం ఆ కొన్ని విషయాలు నేర్చుకుందాం. దయచేసి అందరూ ఒక నిమిషం కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. మనం క్రీస్తును ఆరాధించడానికి వచ్చాం. క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించుట, క్రీస్తు ఆరాధన, మాస్, క్రీస్తు మాస్ అంటే క్రీస్తును పూజించుట అని అర్థం. ఈ జ్ఞానులు చాలా మంచి ఆ పాండిత్యం చేసినటువంటి జ్ఞానులు ఆయన ఎలాగో ఆరాధన చేశారు. వారి జీవితాలలో తూర్పు దేశం నుండి అసలు జ్ఞానులు ఎంతకాలం ప్రయాణం చేశారో తెలుసా? ఈ బాలుని కనుక్కోవడానికి రెండు సంవత్సరాల కాలం పట్టింది. బయలుదేరిన తర్వాత రెండు సంవత్సరాలు కాలం ప్రయాణం చేస్తూనే ఉన్నారు, అన్వేషిస్తూనే ఉన్నారు, అన్వేషిస్తూనే ఉన్నారు. వచ్చారు. వచ్చి యెరూషలేము వచ్చిన తర్వాత ఆయన వాళ్ళు రాజు హేరోదు రాజు ఇంటికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత యూద రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని ఆ రాజకోటలోకి వెళ్ళి అడిగారు. అడిగితే అది మాకు తెలియదు, మీరు ఆ గ్రంథ పరిశోధన చేసి శాస్త్రుల్ని, పరిశీలనని, అలాగే ఖగోళ శాస్త్రజ్ఞుల్ని అందరినీ పిలిచి గ్రంథ పరిశీలన చేసిన తర్వాత తూర్పు దేశపు బెత్లెహేంలోనే ఆయన పుట్టాడు కాబట్టి అని ఆ జ్ఞానులు చెప్పారు. ప్రియ సోదరి సోదరుడా, మేకా ప్రవచనం వారికి చూపించిన తర్వాత క్రీస్తును ఆరాధించారు. ఎలా ఆరాధించారు? సాష్టాంగపడి సాష్టాంగపడి ఆరాధన చేశారు, నమస్కారం చేశారు. అలాగే పెట్టెలు విప్పి పెట్టెలు విప్పి ఎక్కడో రెండు సంవత్సరాల క్రితం తాళాలు వేసినటువంటి ఆ పెట్టెలను ఇప్పుడు ఈ బాలు వచ్చినప్పుడు ఆ పెట్టెలు విప్పి ఆయనకు అర్పించారు. ప్రియ సోదరి సోదరుడు.
అయ్యగారు చెప్తున్నప్పుడు నాకు ఒక మాట, అన్నయ్య సహోదరుడు నాన్నని కూడా మాట చెప్తూ ఉన్నాడు. ఎందుకు వస్తున్నాం మన మందిరానికి ఆచార్యుక్తమైనటువంటి క్రిస్మస్ని జరుపుకోవటానిక అని చెప్పి సహోదరుడు కానీ అయ్యగారు కానీ మాట్లాడుతూ వచ్చారు. నిజమే, మనం ఆచార్యుక్తంగా నడుపుకుంటూ ఉన్నామా, లేకపోతే మన హృదయంలో దేవుని యొక్క వెలుగు మనలో ప్రకాశిస్తుందా లేదా అన్న దాని గురించి నేను ఆలోచన చేస్తూ ఉంటే, ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయంలో పదహారో వచనంలో ఒక మాట నాకు కనబడుతుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సంఘమును గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దాన్ని ఒకసారి మీరు ఒకసారి జ్ఞానం చేసుకో జ్ఞాపకం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఏమని అని అంటే, సంఘమును గురించి సాక్ష్యం అంటే సంఘానికి శిరస్సు అయినటువంటి యేసు ప్రభు వారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు మన కోసం. సంఘంలో అంటే మనం అందరం ఉన్నాం. దాన్ని మీరందరూ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి మీ పక్క వాళ్ళందరినీ ఒకసారి ఒక మొహంలో చూసుకోండి. ఈ ఇరవై ఐదో తారీఖున వచ్చేటువంటి వారు ఎవరు ఉన్నారో అన్నారు, నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ కనబడతారు మళ్ళీ మనకి. ఎవరిని కూడా తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మీకు ఉన్నటువంటి పని ఒత్తిళ్ళు అలా ఉంటాయి. కానీ దేవుని సమయాన్ని మాత్రం దేవుని మీకు ఇవ్వండి. ఎందుకంటే ఎప్పుడైతే దేవుని సమయాన్ని మీరు దేవునికి ఇచ్చాడో అప్పుడు చివరి భాగంలో ఉంటుంది ప్రకాశమానమైనటువంటి వేకువ చుక్కయనే నేనున్నాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రకాశమానమైనటువంటి వేకువ చుక్క, ఆ వేకువ చుక్క మన హృదయములో ప్రకాశిస్తేనే అది నిజమైనటువంటి క్రిస్మస్ మన హృదయంలో. లేకపోతే ఇలాంటి స్టార్లు కట్టుకొని మన మందిరానికి లైటింగ్స్ పెట్టేసుకొని క్యారల్స్ తిరిగేసి ఏం చేసినా సరే ఉపయోగం ఉండదు. అంత ఆచార్యుక్తమైనటువంటిది. దాన్ని మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోనండి. బ్రదర్ ఏంటి ఎంత కఠినంగా మాట్లాడుతున్నట్టు వాక్యం కఠినంగానే బోధించమని చెప్తూ ఉంది. ఎందుకనంటే మనం దేవుని విషయంలో నిజాయితీగా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా కానీ లేకుండా ఏదో మనం వచ్చాము వెళ్ళాము ఆశీర్వాదాలే మనకు కావాలనుకుంటే మాత్రం అది జరగని పని. దేవుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఇస్తానే ఉంటాడు, కానీ రక్షణ అనేటువంటిది ముఖ్యమైనది. దాన్ని మీరు అందరూ జ్ఞాపకం
ఎందుకు జన్మించారు, ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనే దాని గురించి మనం తెలుసుకుందాం రెండు నిమిషాలు. ఆయన పుట్టినరోజు మాత్రమే ఇప్పుడు మనం అందరూ చేసుకుంటూ ఉంటాము. మన బర్త్డేలు ఎవరు చేసుకుంటుంటాం? మనం ఎవరి బర్త్డే వాళ్ళే చేసుకుంటూ ఉంటాము. కానీ క్రీస్తు బర్త్డే ఎవరు చేస్తున్నారు? అనేక దేశాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, అనేక గ్రామాల నుంచి, అనేక జిల్లాల నుంచి చేసుకుంటున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాము? మన పుట్టినరోజు మనమే చేసుకుంటున్నాము. ఇంకోటి ఎవరు చేయరు. చేస్తారా? ఎవరు చేయరు. కానీ క్రీస్తు యొక్క జన్మదినం దేశ దేశాల నుంచి చేసుకుంటున్నారు, గమనించాలి. తర్వాత ఆయన పుట్టిన తర్వాత నుంచి మన హిందువులు హిందూస్ ఏమనుకుంటుంటారంటే, ఆయన పుట్టిన తర్వాత క్రీస్తు వచ్చిన తర్వాత మాత్రమే ఈ యొక్క బైబిల్ ప్రచురింపబడింది, బైబిల్ చెప్పబడింది అనే నానుడి ఉంది. అది కరెక్ట్ కాదు. ముఖ్యంగా పాత నిబంధన, క్రొత్త నిబంధన అనేది నిబంధనలు నిబంధనలు ఉన్నాయి మనకి. ఆ రెండు నిబంధనలు పాత నిబంధన ముందు రాయబడి ఉంది. క్రొత్త నిబంధన క్రీస్తు శకం నుంచి స్టార్ట్ అయింది. క్రీస్తు ఎప్పుడైతే ఈ లోకానికి వచ్చారో, ఎప్పుడైతే మనకి క్రీస్తు పుట్టాడో అనే ఉద్దేశ ప్రకారంగా మనకు జరిగిందో అప్పటి నుంచి మాత్రమే క్రీస్తు ఈ క్రీస్తు శకం స్టార్ట్ అయింది. ఈ క్రొత్త నిబంధనకి పాత నిబంధనకి రమారమి పదిహేను వందల సంవత్సరాలు అవుతుంది. అంటే పాత నిబంధన ప్రచురింపబడి రాయబడి పదిహేను సంవత్సరాల ప- పదిహేను వందల సంవత్సరాల పట్టింది. కానీ క్రీస్తు పుట్టిన తర్వాత క్రీస్తు శకము స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయిన తర్వాత కరెక్ట్ ఈరోజు ఇరవై ఐదు కదా, ఇరవై ఐదు రోజుల పన్నెండు నెలల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది ఆయన పుట్టి.
నాకు ప్రార్థనతో సహాయం చేయండి అని కోరినప్పుడు ఆ సంఘ కాపరి మరి ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేశారు. చాలామంది సంఘాల్లో ఈ కంప్లైంట్లు వినపడతాయి. మన సంఘంలో కూడా చాలామంది ఇంతకుముందు సామేల్ మాస్టర్ ఉండేటప్పుడు కూడా ఆయన అలా చెప్తానే ఉండేవారు, ఎవరు నడొద్దు, వాక్యం చెప్పేటప్పుడు ఎవరు మరి అభ్యంతరం కలిగించకూడదు, చక్కగా చెప్పిందంతా వినాలని అలా చెప్తానే ఉండేవారు. దయచేసి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి క్రిస్మస్ వస్తూనే ఉంటుంది. మనం విషెస్ అంటే హ్యాపీ క్రిస్మస్ ఒక్కటే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు సంఘము, ఈరోజు మన మందిరంలో ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి వారము కూడా అంతమంది ఖచ్చితంగా దేవుని మందిరంలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష
మనం ఎంతో ఆనందంతో మందిరానికి వచ్చాం. దానికి కారణం అందరికీ తెలుసు. మనకు మన కొరకు దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడని సంగతి మనందరికీ తెలుసు. ఆ రక్షకుడు ఎందుకు పుట్టాడు అన్నది మనం గతంలో తెలుసుకున్న విషయమే. మన ఇళ్ళలో మన పిల్లలకి పుట్టినరోజు జరుపుకుంటాం. అలాగే ఈరోజు మన కొరకు పుట్టిన మన దేవాన దేవుడి కొరకు కూడా పుట్టినరోజు జరుపుకోవడం కొరకు ఎంతో ఆనందంతో వచ్చి ఉన్నాం. వచ్చేటప్పుడు మన పిల్లల కొరకు ఏదైనా బర్త్డే చెప్తే మనం ఏదో గిఫ్ట్ పెట్టుకెళ్తాం. కానీ రక్షకుడు పుట్టి ఉన్నాడని మన మందిరంలోకి వచ్చాం. మీరు ఏమి తెచ్చే, మీరు ఏం సమర్పిస్తున్నారు అది మీరు తెలుసుకొని మీరు నడుచుకుంటే ఇలాంటి ఆనందాలు.